మరి ఆయన పిలుపు మేరకు, అలాగే మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు మనందరం కూడా అమలాపురం కలెక్టరేట్కు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన ఆ కార్యక్రమాన్ని జగజ్జయంగా మరి అది దానికి విద్యార్థుల యొక్క భవిష్యత్తు మనం నిలపాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకున్నాను. చదువు అనేది చాలా అతి ముఖ్యమైనది, మీకు అందరికీ తెలుసు. జ్యోతిరావు పూలే గారు మరి ఆయన ఎంత శ్రమ పడ్డారో తెలుసు. వాళ్ళ భార్యని మరి వీధి వీధులలో తిప్పి చదువు కోసం ఎంతో పోరాటం చేసినటువంటి మహనీయుడైన. మరి అలాగనే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఆయన కూడా పెద్ద పెద్ద చదువులు చదివి ఎక్కడెక్కడో లండన్ యూనివర్సిటీలో చదివి దేశంలో ప్రపంచ మేధావుగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. అవన్నింటినీ కూడా పురస్కరించుకుని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ చదువుకి మన ఆయన ప్రభుత్వంలో ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఈవేళ అదే రకంగా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎక్కడా కూడా చదువు మధ్యలో ఆగిపోకూడదు, మనం పోరాటం చేయాలనేటువంటి లక్ష్యంతో మరి ఆయన ఈవేళ మన విద్యార్థుల తరఫున పోరాటం చేయడానికి మనందరికీ పిలుపువ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ వచ్చి మన యొక్క కార్యక్రమాన్ని మీ భుజస్కంధాల మీద వేసుకుని విజయవంతం చేయాలని మీకు సభాముఖంగా నేను తెలియపరుచుకుంటున్నాను. ఎందుచేతనంటే మీరు ఒక్క మాట, ఎందుచేతనంటే మేము మనం అందరం కూడా అన్న చెప్పారు, ఇందాకన రామాన్య గారు చెప్పారు, చాలా మంది పెద్దలు చెప్పారు. సుమారుగా మన ప్రభుత్వం కోల్పోయి, మన ప్రభుత్వం మన పార్టీ ఓడిపోయి మరి సుమారుగా ఎనిమిది నెలలు పైబడి తొమ్మిది నెలల్లో అడుగుపెట్టాం. అప్పటి నుంచి కూడా ఏ మీటింగ్లు జరగలేదన్నారు. సరే, ఏ కారణాల వల్ల జరిగినాయో, ఏ కారణాలు ఏ కారణాల వల్ల జరగలేదో మనకు అవన్నీ వద్దు. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రతి కార్యక్రమం కూడా మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఏ పిలుపిస్తారో ఆ పిలుపుని తూచా తప్పకుండా మీ వద్దకు గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లోకి తీసుకొచ్చి మీ మండల పార్టీ అధ్యక్షుల వారి యొక్క ఆధ్వర్యంలో, గ్రామ పార్టీ అధ్యక్షుల వారి యొక్క ఆధ్వర్యంలో, ఇక్కడ సర్పంచులు ఎంపీటీసీల యొక్క ఆధ్వర్యంలో, పార్టీ ముఖ్య నాయకుల పెద్దలు అందరి సమక్షంలో మనం అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసుకుందాం. మన కష్ట సుఖాలు, మన బాధలు అన్ని కూడా తెలియపరుచుకుందాం. ఎవరికి ఏ బాధ వచ్చినా కూడా తెలియపరుచుకుని మన కష్టాలని మనందరం కూడా పంచుకుందాం. మన బాధలను అన్నింటినీ పంచుకుందాం. మన యొక్క సుఖాన్ని అందరినీ పంచుకుందాం. పంచుకుని ముందుకు సాగుదాం తప్ప మీరు ఎక్కడా కూడా నిరుత్సాహపడొద్దు. ఒకటే ఉదాహరణ, ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క భారతదేశంలో సామాన్యమైనటువంటి కార్యకర్త కావని సామాన్యమైనటువంటి కార్యకర్త కావని విలువ, గౌరవం, ఏదైనా ఉన్నతమైనటువంటి పదవ దక్కుతుంది అంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారని ఈ సభాముఖమే మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దానికి ఉదాహరణ నేనే అని మీ అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను. ఎందుచేతనంటే మీ అందరికీ తెలుసు, నిరాడంబరంగా సామాన్యుడిగా మీ దగ్గరికి వచ్చాను. అన్న తమ్ముడు అంటూ మీ దగ్గర తిరిగాను. మీ మధ్యనే నన్ను నిలబెట్టడం జరిగింది. మీకే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇవ్వటం మీకు ఇవ్వడం జరిగింది. అందుకని మీరందరూ కూడా ఒక సోదరుడిగా, ఒక తమ్ముడిగా, ఒక అన్నగా నన్ను ఆదరించండి. మీ బిడ్డగా నన్ను ఆదరించండి. నన్ను ముందుకు నడిపించండి. నేను నడుస్తాను, నడిచేటువంటి వ్యక్తిని పోరాటం చేస్తాను. మీ అందరూ నిలబడతాను. మీ కష్టాల్లో ఉంటాను, మీ సుఖంలో ఉంటాను, మీ బాధల్లో కూడా నేను ఉంటాను. ఎప్పుడు కూడా అవిశ్రాంతంగా పనిచేస్తాను. నాకు ట్వంటీ ఫోర్ బై సెవెన్, నా పేరే ట్వంటీ ఫోర్ సెవెన్ అని పెట్టుకుంటాను. మీ వెన్నంటూ ఉంటాను. మీరు నిరంతరం కూడా ఉండండి. మరి ఇందాకన ఇటు మండల ఎంపీటీసీ సమైక్య అధ్యక్షులు చెప్పినట్టుగా, అలాగనే మాజీ సర్పంచ్ గారు త్రిమూర్తులు గారు చెప్పినట్టుగా, భాస్కర్ గారు చెప్పినట్టుగా, మండల పార్టీ అధ్యక్షులు గారు చెప్పినట్టుగా, మరి మొన్ననైతే నా ముందుగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారు డిస్ట్రిక్ట్ బాడీ ఒక నాలుగు పదవులు మండ డిస్ట్రిక్ట్ బాడీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ అంటే ఆ యొక్క ఏదైతే మన జిల్లాలో ఉన్నాయో ఆ పదవులకి కొంతమందికి కొన్ని కొన్ని శాఖలు మరి ఇవ్వటం జరిగింది. అది మన నియోజకవర్గంలో కూడా కొంతమందికి ఇవ్వటం కూడా జరిగింది. నలుగురికి మరి డిస్ట్రిక్ట్ బాడీ ప్రెసిడెంట్లుగా నియమించడం, వారికి లెటర్ వెళ్ళిపోవడం జరిగింది. అలాగనే విశ్వరూపు గారు ఈ యొక్క కార్యవర్గంలో ఒక ఆరుగురికి కొన్ని కొన్ని వారి యొక్క శాఖల్లో కొన్ని ఇవ్వటం కూడా జరిగింది. అవన్నీ కూడా మరి అప్రూవల్ అయ్యి మన రీజనల్ కోఆర్డినేటర్ గారు మరి సైన్ కూడా జరగడం జరిగింది. కాబట్టి అవన్నీ అక్కడితో అయిపోయినాయి. కానీ రేపు రాబోయేటువంటి స్టేట్ బాడీలో అనుబంధ విభాగాలలో కార్యవర్గంలో స్టేట్ బాడీలో అక్కడక్కడ మొత్తం ఇరవై ఆరు జిల్లాలకు ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారు నియమించుకుంటారు. దాంట్లో కార్యవర్గాలు ఉంటాయి. ఆ కార్యవర్గాలకి ఏదైతే మన నియోజకవర్గానికి ఇస్తారో అవన్నీ కూడా మీ అందరికీ కూడా మీ అందరి మధ్యన మండల పార్టీ అధ్యక్షుల వారికి చెప్తాం. మీ అందరి సమక్షంలోనే జరుగుతుంది. అలాగనే కాకుండా మరి నిన్న వచ్చినటువంటి జిల్లా పార్టీ అధ్యక్షులు వారి విశ్వరూప్ గారిని కూడా నేను అడగడం జరిగింది. సార్, మరి మా నియోజకవర్గం కొంచెం చాలా పెద్దది, మరి మీరందరూ కూడా ఆలోచించి మాకు మీ కార్యవర్గంలో ఇంకా కూడా ఏమన్నా ప్లేస్ కల్పించే కల్పించండి అని కూడా చెప్పడం జరిగింది. అంటే అంతకు ముందు ఉన్నటువంటి ఇన్ఛార్జి గారు ఇచ్చేసారు కాబట్టి. అలాగనే కాకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి అనుబంధ విభాగాలు ఇరవై తొమ్మిది శాఖ ఇరవై తొమ్మిది అనుబంధ అనుబంధ విభాగాలు ఉన్నవి. ఈ యొక్క ఇరవై తొమ్మిది అనుబంధ విభాగాలు కూడా మీ అందరి సమక్షంలో మీ అందరి సమక్షంలో ఏ మండలానికి ఆ మండలం, ఏ మండలానికి ఆ మండలం, నాలుగు మండలాల మీటింగులు ఎక్కడికక్కడ వేసుకుని నియోజకవర్గ స్థాయిలో ఒక మీటింగ్ వేసుకుని దాన్ని కూడా మన పెద్దలందరి సమక్షంలో మీ వై మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరి మధ్య సమక్షంలో, నాలుగు మండల పార్టీ అధ్యక్షుల సమక్షంలో ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, చైర్మన్లు అందరి సమక్షంలో దా ఆ యొక్క కార్యక్రమం కూడా నేను జరుపుతానని ఈ సభాముఖం మీ అందరికీ తెలియపరుచుకున్నాను. ఇది నా పార్టీ కాదు, నా సొత్తు కాదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కింద మనందరం ఉన్నాం, మనందరం పనిచేయడానికి ఉన్నాం. అందుకని మీరందరూ కూడా
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే, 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 పథకాల పట్ల చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి, పథకాల పట్ల చంద్రబాబు నిర్లక్ష్య వైఖరి. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గన్నవరపు శ్రీనివాసరావు గారి నాయకత్వం, గన్నవరపు శ్రీనివాసరావు గారి నాయకత్వం. జై జగన్.